నమస్తే, Avadhani AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అలాగే మీరు కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను. Then bell icon మీద నొక్కితే మీకు ఎప్పటికప్పుడు సమాచారం వస్తుంది. మీరు వీడియో చూసి దాని మీద ఇచ్చేయచ్చు. రైట్. ఈరోజు తెలంగాణలో ప్రచారం ముగిసింది. ఈ రోజుతో మొత్తం 17 లోక్సభ స్థానాలకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు భారతీయ జనతా పార్టీకి, కాంగ్రెస్కి, ఎంఐఎంకి, బీఆర్ఎస్కి అన్ని పార్టీలకి కీలకమే. ఎందుకంటే జస్ట్ లైక్ that జరుగుతున్నది కాదు. భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి రావడానికి చూస్తుంది. భారతీయ జనతా పార్టీని గద్దెదించి ఖచ్చితంగా ఆ స్థానంలోకి వద్దామని కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. సరే, మిగిలిన ఆ పార్టీకి మిగిలిన పార్టీని చూస్తున్న సహకారం ఎంత ఏమిటి అనేది వేరే డిస్కషన్. కానీ కాంగ్రెస్ తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుంది. అంటే కాంగ్రెస్ చేస్తున్న తీవ్రమైన ప్రయత్నాలన్నిటికీ వాస్తవానికి ఆ ఫైర్ ఇస్తున్నది ఇక్కడి నుంచి రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఫోర్ ఫ్రంట్లో ఉన్నారు. పార్టీకి దేశవ్యాప్తంగా ఒక ఇమేజ్ని క్రియేట్ చేయడంలో he is in the forefront. It's good. ఇవన్నీ తీసేస్తే ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ ఎన్నికలు ఒక రెండు పార్టీల భవిష్యత్తు కీలకంగా మారాయి. ఆ రెండు పార్టీల గురించి ఊరికే ఒకసారి చర్చించుకుందాం. మొదటిది ఎంఐఎం. ఆ కాన్స్టిట్యున్సీ అంటే హైదరాబాద్ లోక్సభ కాన్స్టిట్యున్సీ నుంచి అసదుద్దీన్ ఓవైసీ ఇప్పటికి 4 సార్లు వరుసగా హీజ్ రిప్రజెంటింగ్. ఇప్పుడు ఐదోసారి రిప్రజెంట్ చేయడానికి హీజ్ ఇన్ the field. నాకు తెలిసి ఆ కాన్స్టిట్యున్సీలో అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎంకి ఎప్పుడూ వాళ్ళ జీవితంలో ఎరగనంత గట్టి పోటీ మొదటిసారి వచ్చింది. అది కూడా కొంపెల్ల మాధవీలత కారణంగా. మాధవీలతని బీజేపీ ఎట్లా పికప్ చేసుకుంది అంటే they have assessed her activities and whatever they her financial state and what not everything చేసి, అంటే వాళ్ళు ఒక ఎక్స్పెరిమెంట్గా దీన్ని చేస్తున్నారు. There is no doubt at all. అంటే ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు కూడా they had taken all precautions. అంటే మనం ఏ ఏ దీంట్లో అయితే నెగ్గుతాము, ఎలా నెగ్గుతాము, నెగ్గడానికి ఎలా అవకాశాలు ఉన్నాయి. ఆమె ఆల్రెడీ సోషల్ యాక్టివిటీ ద్వారా she has been working in that area for the last 1.5 decade or 2 decades. 10-15 సంవత్సరాల నుంచి ఆమె అక్కడ పనిచేస్తున్నారు మాధవీలత. ఆమెకి అక్కడ కాంటాక్ట్స్ ఉన్నాయి. She almost local like. Okay, మరీ ఓల్డ్ సిటీ గల్లీస్లో లోకల్ అంటే నేను చెప్పను కానీ, but for the majority part of old city she local. She has been there for several times, not once.
అండ్ అక్కడ కనుక అంటే మాధవీలత నెగ్గడం కోసం భారతీయ జనతా పార్టీ చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తుంది. వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు, మ్యాక్సిమం ఇచ్చేస్తున్నారు. మాధవీలత మొరల్ బూస్ట్ చేయడానికి, మాధవీలత ఛాన్సెస్ని పెంచడానికి ప్రధాని Narendra Modi, home minister Amit Shah, everybody is making their efforts. There is no doubt they are trying their best. Okay, result ఎలా ఉంటుంది తర్వాత. కానీ ఇక్కడ రిజల్ట్ కనుక ఎంఐఎంకి ప్రతికూలంగా వస్తే probably that party will face a serious challenge. ఎందుకంటే మొత్తం ఎంఐఎం దేశవ్యాప్తంగా ఎక్కడ ఎటువంటి విస్తరణ ప్రయత్నాలు చేసినా దాని బేస్ మాత్రం ఇదే. హైదరాబాద్ ఈ ఏరియాలో ఉన్న 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో ఎప్పుడూ తన పట్టు నిలబెట్టుకుంటూ తద్వారా వ్యవహారం చేస్తుంది ఆ పార్టీ. ఏ మాత్రం తేడా వచ్చినా ఆ పార్టీ భవిష్యత్తుకి ప్రశ్నార్థకం అయిపోతుంది. అండ్ సహజంగానే అంటే అది ఫ్యామిలీ పార్టీ, అసదుద్దీన్ అక్బర్ వీళ్ళ కుటుంబం మధ్య నడుస్తుంది, దాంట్లో డౌట్ అనేది వాళ్ళు చాలా ఆ పార్టీ అస్తిత్వానికి వచ్చిన ముప్పు ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆ ఏరియాలో బలంగా ఉన్నారు. ఓకే, ఒక సీటు తగ్గితే తగ్గచ్చు, పెరిగితే పెరగచ్చు, కానీ అసెంబ్లీ సీట్స్ వరకు వాళ్ళకి ఇబ్బంది లేదు. And they will continue. But అసలు ఒక ఇమేజ్ అంటే పార్టీని దేశవ్యాప్తంగా విస్తరిద్దాం అనుకుని ఓవైసీ చేస్తున్న ప్రయత్నాలకి ఇది గడ్డికొడుతుంది. That is one. Second seat Medak Lok Sabha. ఇక్కడ 1980sలో ఈ కాన్స్టిట్యున్సీ మెదక్ లోక్సభ కాన్స్టిట్యున్సీ నుంచి ఇందిరాగాంధీ రిప్రజెంట్ చేసింది. She become prime minister for that time. And ఆమె ఇక్కడి నుంచి కంటెస్ట్ చేసినందువల్ల ఆ కాన్స్టిట్యున్సీకి దేశవ్యాప్తంగా ఒక ప్రాధాన్యం వచ్చింది, అందరికీ గుర్తింపు వచ్చింది, అంతవరకు బాగుంది. ఇప్పుడు అక్కడి నుంచి ముగ్గురు కంటెస్ట్ చేస్తున్నారు. అంటే ఓకే, ఇంకా చాలామంది, సుమారు 44 మంది ఉంటున్నారు, కానీ ముగ్గురు సీరియస్ కంటెండర్స్. వన్ is భారత రాష్ట్ర సమితి నుంచి మాజీ collector BRS MLC P Venkatarama Reddy. Second Raghunandan Rao, former BJP MLA, అంతకుముందు ఆయన బీఆర్ఎస్లో ఉన్నాడు. థర్డ్ వన్ నీలం మధు ముదిరాజ్, ఈయన కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేస్తున్నా, అంతకుముందు మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఎస్పీ నుంచి పటాన్చెరు నుంచి కంటెస్ట్ చేశాడు. వీళ్ళ ముగ్గురు కూడా అంటే రాజకీయాలకి వీళ్ళు ముగ్గురు పూర్తి కొత్త అని నేను అన్నా, కానీ ఈ స్థాయిలో పోటీ పడ్డం అనేది కొత్త ఒకటి. ఇది భారత రాష్ట్ర సమితికి ఎందుకు ప్రతిష్టాత్మకమైందంటే ఇక్కడ Siddipet constituency, assembly constituency Harish Rao represent చేస్తున్నాడు. గత ఆల్మోస్ట్ 2.5 దశాబ్దాలుగా ఆ కాన్స్టిట్యున్సీ బీఆర్ఎస్ చేతిలో ఉంది. రైట్, తీసేయండి, అంటే బీఆర్ఎస్ చేతిలో ఉంది. This is yes, BRS నుంచే అయితే హరీష్ రావు లేదా ఇతను ఎవరు బీఆర్ఎస్ ఫౌండర్ ప్రెసిడెంట్ చంద్రశేఖరరావు వీళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారు. ఇప్పుడు గజ్వేల్ కాన్స్టిట్యున్సీ ఉంది. గజ్వేల్ కాన్స్టిట్యున్సీని గత 3 సార్లుగా చంద్రశేఖరరావు రిప్రజెంట్ చేస్తున్నాడు. అండ్ ఆ పార్టీకి అక్కడ ఒక్క మెదక్ అంటే మెదక్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో, మెదక్ లోక్సభ కాన్స్టిట్యున్సీలో ఉన్న 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మెదక్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ తప్పిస్తే మిగిలినవన్నీ బీఆర్ఎస్ చేతిలో ఉన్నాయి. అండ్ హరీష్ రావు పర్టికులర్గా ఫార్మర్ మినిస్టర్, ఇతను నేనే ఎన్నికల్లో ఉన్నాను, నన్నే గెలిపించండి అన్నంతగా ప్రచారం చేస్తున్నాడు. For whatever reason it is, అంటే పార్టీ కోసం లేదా రేపొద్దున భవిష్యత్తు కోసం, whatever it is, but నేనే పార్టీలో ఉన్నాను, నన్నే గెలిపించండి అన్నంతగా ఊరూరు తిరిగి ప్రచారం చేస్తున్నాడు. సరే, వెంకటరామరెడ్డి మీద కొంత వ్యతిరేకత ఉంది. ఇది ముఖ్యంగా ఈ ల్యాండ్ రిలేటెడ్ డిసీజ్ అంటే మన ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించి ఆయన ల్యాండ్స్ తీసుకున్నప్పుడు బాధితులతో వ్యవహరించిన వ్యవహారము, తర్వాత కోర్టు కేసులు, వాటెవర్, దీని మీద కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ వెంకటరామరెడ్డికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆ జిల్లాలో అండ్ మెదక్ కాన్స్టిట్యూన్సీ అంటే ఉమ్మడి మెదక్లో ఈయన జాయింట్ కలెక్టర్ చేశారు, సిద్దిపేట కలెక్టర్ చేశారు. సో ఆ ఏరియా మీద మొత్తం పట్టుంది, ఐడియా ఉంది, ఎక్కడ ఏమిటో తెలుసు. నాకు తెలిసి అంటే నాకున్న అవగాహన మేరకు చాలా చోట్ల ఆయన మందిని గుర్తుపట్టగలుగుతాడు. ఆ అడ్వాంటేజ్ నీలం మధు, రఘునందన్ వీళ్ళిద్దరికీ లేదు, బట్ ఇతనికి ఉంది, వెంకటరామరెడ్డి ఉంది. At the same time Venkatarama Reddy collector ఉన్నప్పుడు ఆయన వ్యవహరించే తీరు మీద కొంత డిస్ప్యూట్ ఉంది, కొంతమంది ఆయన వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు. Whatever it is, okay, that is as a collector. Now he is not a collector, he is trying to become an MP, right? ఇక్కడ కనుక ఫలితము బీఆర్ఎస్కి ప్రతికూలంగా వస్తే ఆ పార్టీ అస్తిత్వం క్వశ్చన్ మార్క్గా మారుతుంది. ఎందుకంటే అదే ఏరియా నుంచి పార్టీ పుట్టింది, పెరిగింది. అక్కడ కనుక పార్టీ ఓటమి జరిగితే అది కేసీఆర్ భవిష్యత్తుకి ప్రాబ్లం అవుతుంది, హరీష్ రావు భవిష్యత్తుకి ప్రాబ్లం అవుతుంది, ఓవరాల్గా భారత రాష్ట్ర సమితి అస్తిత్వానికి ప్రాబ్లం అవుతుంది. Let us wait and see. మనకి జూన్ 4 వరకు టైం ఉంది కానీ జూన్ 4 మళ్ళీ మాట్లాడుకుందాం ఈ విషయం మీద. ఈలోగా మిగిలిన విషయంలో మాట్లాడుకోవచ్చు. But it is an interesting contest which will decide the fate of two political parties in Telangana. AVADHANAM.